అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండేది బెల్లము. బెల్లాన్ని ఎక్కువగా స్వీట్స్ షాపులలో ఉపయోగిస్తూ ఉంటారు. స్వీట్స్ని తయారు చేయటానికి, ఇంట్లో పాయసం లాంటివి చేసుకోవటానికి, దేవుడికి నైవేద్యం పెట్టడానికి బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. అయితే ఈ బెల్లాన్ని ఉపయోగించి కొన్ని పరిహారాలు చేసినట్లయితే తప్పకుండా ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే మనకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు లేట్ చేయకుండా బెల్లంతో మనం ఏ పరిహారాలు చేస్తే మన సమస్యలన్నీ తొలగిపోతాయో తెలుసుకుందాము. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ఉద్యోగము, వివాహము, ఆర్థిక సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలున్నా బెల్లంతో కొన్ని చిన్న పరిహారాలు చేసినట్లయితే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసుకునే సమయంలో ఒక రాగి చెంబులో కొద్దిగా బెల్లం నీళ్లు పోసి అందులో ఒక ఐదు తులసాకులు వేసి పూజా గదిలో పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ బెల్లం నీటిని అందరూ తీర్థంగా తీసుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. శనివారం రోజు ఇంట్లో పూజా గదిలో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి పూజ మొత్తం పూర్తయిన తర్వాత కొద్దిగా చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే ప్రతి శనివారము ఇలా గనక చేసినట్లయితే కుటుంబంలో ఉన్న వారికి ఏ సమస్యలు లేకుండా ఆరోగ్యంగా జీవించటం జరుగుతుంది. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉన్నవారు మంగళవారం రోజు కొద్దిగా బెల్లం ముక్కను తీసుకొని ఇంటి ముందు ఖాళీ స్థలంలో పాతి పెట్టాలి. ఇంటి ముందు ఖాళీ స్థలం లేనివారు కుండీలో మట్టిని తీసి అందులో అయినా పాతి పెట్టాలి. ఇలా బెల్లం ముక్కను పాతి పెట్టిన కొద్ది రోజుల్లోనే మీరు తప్పకుండా ఇల్లు కట్టుకోవటము లేదా స్థలం కొనటం లాంటివన్నీ జరుగుతాయి. చాలామంది పూజలు చేసేటప్పుడు ఏదో ఒకటి దేవుడికి నైవేద్యంగా పెడుతుంటారు. అలా చేయటం తప్పు. ప్రతిరోజు దీపారాధన చేసేవారు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినట్లయితే దేవుడు మీ పైన వరాల జల్లు కురిపిస్తాడు. ప్రతి స్త్రీ సుమంగళిగా ఉండాలని కోరుకుంటూ ఉంటుంది. భర్త నిండు నూరేళ్లు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా బాగా డబ్బు సంపాదిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ప్రతి స్త్రీ కూడా శుక్రవారం పూట ఇంట్లో పూజ చేయాలి. శుక్రవారం రోజు ఇంట్లో పూజా గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు రెండు యాలకులు, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి పూజ చేయాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సుమంగళి ప్రాప్తి కూడా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు అప్పులన్నీ వెంటనే తీరిపోవాలంటే లక్ష్మీదేవి అనుగ్రహము ఆర్థిక మీరు గనక ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ అప్పుల సమస్యతో బాధపడుతున్నట్లయితే ఒక చిన్న పరిహారం చేయాలి. ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్క, ఒక రూపాయి నాణెము వేసి మూటలాగా కట్టాలి. ఈ మూటను పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి ఒక ఐదు రోజులు పూజ చేయాలి. ఇలా ఐదు రోజులు పూజ చేసిన తరువాత ఐదవ రోజున ఆ మూటను డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షంతో డబ్బు విపరీతంగా వస్తుంది. చాలామంది ఇళ్లలో నల్లచీమలు కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో నల్లచీమలు కనపడటము త్వరలో మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుంది అనటానికి సంకేతము. ఇలా నల్లచీమలు కనపడినప్పుడు కొద్దిగా బెల్లపొడిని వాటికి ఆహారంగా వేయాలి. ఇలా గనక చేస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము మీపై ఉంటుంది. మీకేవైనా తీరని కోరికలు ఉన్నట్లయితే శుక్రవారం రోజు ఒక పసుపు వస్త్రంలో చిన్న బెల్లం ముక్కను రెండు యాలకులు వేసి మూటలాగా కట్టాలి. ఈ మూటకు ముడులు వేస్తున్నప్పుడు మీ కోరికను దేవుడికి చెప్పుకుంటూ ఐదు ముడులు వేయాలి. తరువాత ఈ మూటను దగ్గరలో ఉన్న నదిలో వేయాలి. ఇలా చేసిన నెల రోజుల్లోపే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చదువుకునే పిల్లలు ప్రతిరోజు ఉదయమే చిన్న బెల్లం ముక్క కనుక తిన్నట్లయితే సరస్వతీదేవి యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. ఒక చిన్న గిన్నెలో నీరు పోసి దాంట్లో చిన్న పటిక బెల్లం వేసి ఇంట్లో గనక ఈశాన్య దిశలో పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో గొడవలన్నీ తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పబడుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు గనక బెల్లంతో చిన్న చిన్న పరిహారాలు చేసినట్లయితే తప్పకుండా మీకు ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.